హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మా లంచ్ చూద్దాం రండి. ఓకే అండి, ఈరోజు కర్రీ వచ్చి చికెన్ తీసుకొచ్చారు. చికెన్ గోంగూర వండుదాం అనుకుంటున్నానండి. చికెన్ అయితే మంచిగా క్లీన్ చేసేసుకున్నానండి. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర మిక్సీ పట్టేసానండి. ఒక 3 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లోనేమో గోంగూర ఆల్రెడీ నేను ఉడకబెట్టేసుకొని మిక్సీ పట్టేసి మెత్తగా చేసేసానండి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్ మనం. ఇదిగోండి, ఆయిల్ వేడైందండి. దీంట్లో మనం ఉల్లిపాయలు వేసేద్దామండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవి బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. దీంట్లో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేద్దామండి. ఇవి కొంచెం గోల్డెన్ ఫ్లో కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. అండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయినాయి కదండి. దీంట్లో మనం ఆల్రెడీ ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలా, అది మొత్తం వేసేసుకుందామండి. కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం దీన్ని ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. అండి, మసాలా కూడా బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం క్లీన్ చేసుకున్న చికెన్ వేసేసుకుందామండి. మనకి చికెన్కి ఈ మసాలా అంతా పట్టే వరకు మనం మగ్గనిద్దామండి. చికెన్లో కూడా కొంచెం వాటర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది కూడా బాగా ఇంకిపోతుందండి. అందుకని మనం మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, చికెన్ కూడా బాగా మగ్గింది కదండి. ఇప్పుడు దీంట్లో నేను గోంగూర ఆల్రెడీ ఉడకబెట్టుకొని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాను కదండి. మనం చూసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని చికెన్లోకి మనం చూసుకొని ఎంత పడుతుంది అని చూసుకొని వేసుకోవాలి. నేనైతే ఒక చిన్న గిన్నెతోటి గిన్నెడు వేసుకున్నానండి. ఇది మొత్తం చికెన్కి పట్టేంత వరకు మనం కలుపుకుందాం. మొత్తం చికెన్లో కలిసింది కదండి. అదిగోండి, నూనె కూడా పైకి వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీంట్లో ఒక 2 స్పూన్లు కారం వేద్దామండి. కొంచెం కారం ఎక్కువనే వేస్తున్నానండి, ఎందుకంటే మనకి గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కదా, దానివల్ల మనకి ఈ కారం కూడా ఈ చికెన్ అంతా కలిసేంత వరకు కలుపుకుందామండి. ఓకే అండి, గోంగూరలో మొత్తం కలిసింది కదండి చికెన్ కారం అన్నీ కూడా. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందామండి. మనకి ఒక 10 మినిట్స్ అయితే కర్రీ అయిపోతుంది ఫ్రెండ్స్. వాటర్ సరిపోతుందండి. ఓకే అండి, దీంట్లో లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర వేసేసుకుందామండి. మనకు ఒక 10 మినిట్స్ అండ్ 5 మినిట్స్ అయితే మనకి కర్రీ అయితే దగ్గరికి వచ్చేస్తుందండి. ఇంకేమీ వేయక్కర్లేదు ఫ్రెండ్స్, ఇలా సరిపోతుందండి. ఫైనల్లీ చికెన్ కర్రీ అయితే అయిపోయిందండి. చికెన్ గోంగూర కర్రీ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. కర్రీ అయితే చపాతీలోకి, పుల్కా, తర్వాత రైస్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దేంట్లోకైనా సరే ఇలా కర్రీ ఇలా ట్రై చేయండి, కర్రీ సూపర్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.